ఎప్పుడన్నా మీకు ఈ మాటలు వస్తున్నాయా? What is the use of praying? I prayed enough, nothing is happening. ఏం జరగట్లే, ఇంత ప్రార్థన చేసా ఏం కలగట్లే, ఏ ప్రార్థన చేస్తున్నా దేవుడు జవాబు అవ్వట్లే. దేవుడు అంటాడు విసిగిపోవద్దు, ప్రార్థన చేస్తూనే ఉండు. కానీ నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నీ ఉద్దేశం ఎలా ఉండాలంటే దేవుడు కార్యం జరిగిస్తాడు, కార్యము జరిగించాలి. Pray with faith, విశ్వాసముతో ప్రార్థన చేయండి. ఈరోజు ఎంతమంది నిజంగా మీరు దేవుని దగ్గర ఆగక అలియక వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు? It could be for your sickness, it could be for your disabilities, it could be your finances, it could be your mental torture, whatever. ఈరోజు ఎంతో మంది ఎన్నో రకాల మెంటల్ టార్చర్లో వేదన పడుతున్నారు. మనుషులతో చెప్పుకోలేని, మనుషులతో చెప్పుకుంటా పరువు పోతుందని బయటికి కక్కలేక లోపట మెక్కలేక మెంగలేక ఉన్నారంట లోపట. Just tortured life. మీ ప్రార్థన ఎంతసేపు ఉందండి? Can you pray day and night? కొన్ని విషయాలు డే అండ్ నైట్ ప్రే చేయము, కానీ కొన్ని విషయాలు they deserve to pray day and night. కొంతమంది పోరాటాలు ఉన్నారు, కొంతమంది కష్టాలు ఉన్నారు, కొంతమంది లైఫ్ అండ్ డెత్ ఫ్యాక్టర్లు ఉన్నారు. But are you praying or worrying? కొంతమంది కేవలం అలసిపోయి ప్రభువా ఎక్కడ, ప్రభువా ఏది అని విసిగిపోతున్నారు. దేవా సహాయం చేయవా. ఎంతమంది నిజంగా దేవుని వేడుకోగలుగుతారు? దేవా న్యాయం జరిగించు, దేవా నా పక్షాన కార్యం జరిగించు, దేవా నాకు మేలు జరిగించు, దేవా నాకు సహాయం చేయి.